శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అచేతనము చేతనుడు ముక్తుడు కంటే భిన్నుడు వ్యయ స్వభావము గల అచేతనము కంటే అచేతన సంబంధము వలన అచేతన స్వభావము అనుసరించు అని క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. నేను క్షరమునకు అతీతుడను, అక్షరము కంటే ఉత్తముడను. కావున లోకము వేదములు నన్ను పురుషోత్తముడని అనుచున్నవి. నేను క్షరున కంటే అతీతమైన వాడను. అదే విధముగా పైన పేర్కొన్న కారణము చేతనే అక్షరుడైన ముక్త పురుషుని కంటే మిక్కిలి శ్రేష్ఠుడను. అందువలననే లోకము వేదములు నన్ను పురుషోత్తముడని పేర్కొనుచున్నవి. ఇచట వేదార్థమును తెలుపు స్మృతులే లోకమని పేర్కొనుచున్నాడు. అనగా స్మృతులందు వేదమున పురుషోత్తముడని ప్రసిద్ధి చెందినాడు. ఈ విషయము రూపమును పొంది స్వస్వరూపమున ఉన్నందువలన అతడు పురుషోత్తముడని చాందోగ్యము మొదలైన వేదములందు కనిపించును. అట్లే అది మధ్యాంతరహితుడు అజుడు పురుషోత్తముడైన విష్ణువు యొక్క అంశావతారమని విష్ణు పురాణము మొదలైన స్మృతులందు కనిపించును. పూర్వము చెప్పినట్లు పురుషోత్తముడుగా నన్ను తెలుసుకొన్నచో అతనికి సమస్తము తెలియను. కావున అతడు నన్ను అన్ని విధములుగా సేవించుచుండును. మూఢత్వము లేనివాడై నేను పురుషోత్తముడనని వ్యాపించుట భరించుట ఐశ్వర్యము కలిగి ఉండుట వలన అవ్యయ స్వభావము వలన క్షరాక్షరముల కంటే భిన్నుడనని తెలుసుకొన్నచో అతడు సమస్తము తెలిసినవాడు. అనగా నన్ను పొందుటకు అవసరమైన ఉపాయములన్నీ తెలిసినవాడగును. అట్లే నన్ను పొందుటకై సేవింపవలసిన విషయములనన్నీ తెలుసుకొని సేవించును. అనగా నాకు సంబంధించిన జ్ఞానములన్నింటి చేత సేవల చేత నన్ను సేవించి నాకు సంతోషమును కలిగించును. ఈ విధముగా పురుషోత్తమత్వ జ్ఞానమును ప్రశంసించుచున్నాడు. ఇతి గుహ్యతమం శాస్త్రం ఇదముక్తం మయా అనగా ఏతద్బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యశ్చ భారత.
అర్జున, ఈ విధముగా పరమ రహస్యమైన శాస్త్రమును నీకు చెప్పి తిని. దీనిని తెలుసుకున్నందువలన నీవు బుద్ధిమంతుడవే కాక కృతకృత్యుడవు కూడా అగుదువు. నీవు పాపరహితుడవు కావున యోగ్యుడవని పరమ గోప్యమైన ఈ పురుషోత్తమత్వ ప్రతిపాదన శాస్త్రమును బోధించి తిని. దీనిని తెలుసుకున్నందువలన నన్ను పొందుటకై పొందవలసిన బుద్ధి అంతయు నీకు లభించును. అట్లే నన్ను పొందుటకు ఉపయోగించు జ్ఞానముచే చేయతగినదంతయు లభించును, అనగా కర్తవ్యమంతయు లభించునని భావము. ఈ శ్లోకము వలన శాస్త్రోక్తమైన పురుషోత్తమ విషయ జ్ఞానము వలననే సమస్తము లభించునని తెలియుచున్నది. భగవద్ రామానుజులు రచించిన భగవద్గీతా భాష్యమున పంచదశాధ్యాయము సమాప్తము. సుశీలారాణి రామ.